ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన జవాబులు మీ ముందు ఉంచడం జరుగుతూ ఉంది. గత ప్రశ్నను మీకు ఇచ్చాను. ఆ ప్రశ్న ఒకసారి బహుశా మీకు జ్ఞాపకం ఉందనుకుంటున్నాను. క్రొత్త నిబంధన గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథం నుంచి ఇవ్వబడిన ప్రశ్న అది. అదొక పల్లెటూరు. అక్కడి నుండి వచ్చిన ఒక ఆయన యేసుక్రీస్తు ప్రభువారి శిలువ యాగంలో పాత్రైనారు. అంటే యేసు ప్రభువారు శిలువ మోస్తూ ఉండగా యేసయ్య మోస్తున్నటువంటి ఆ శిలువను ఆయన భుజాల మీద పెట్టబడింది. ఆయన ఆ శిలువను మోసారు. సో ఈ మాట చెప్పిన వెంటనే ఎవరి గురించి చెప్పాను అనేది మీకు అర్థమై ఉంటుంది. చూస్తే కొన్ని సంవత్సరాలకి అక్కడ నుండి అనేక మంది దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి వారు ఆయన ఏ ప్రాంతం నుంచి అయితే వచ్చారో ఆ ప్రాంతంలో బయలుదేరారు, లేవనెత్తబడ్డారు. సో ఆ ప్రాంతం ఏంటి అని ప్రశ్నించడం జరిగింది. సో మీకు ఇచ్చిన ఈ ప్రశ్న ద్వారా మీకు అర్థమైంది, యేసు ప్రభువారు సిలువ మోస్తూ ఉండగా యేసయ్య మోసిన సిలువను తన భుజాన మోపబడినటువంటి ఆ వ్యక్తి ఎవరు అంటే లూకా సువార్త 23వ అధ్యాయం 26వ వచనం చదివితే కురేనీయుడైన సీమోను అనే విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. సో కురేనీయుడైనటువంటి సీమోను కురేని అనేటువంటి ఆ ప్రాంతం నుంచి వచ్చారు. యేసు ప్రభువారి శిలువ యాగంలో ఆయన కూడా చిన్న పాత్ర అయ్యారు. యేసు ప్రభువారు యెరూషలేము వీధిలో సిలువ మోస్తూ ఉండగా ఆ సిలువ ఈయన భుజాల మీద కూడా కొంత సమయం పెట్టబడింది. ఈ ఘనమైన కార్యంలో పాలు పంపులు పొందటం ద్వారా కురేనీయుడైనటువంటి సీమోను ఈ ఘనమైన కార్యంలో పాలు పంపులు పొందటం ద్వారా అతడు అలాగే అతని ప్రాంతం కూడా దీవించబడింది, ఆశీర్వదించబడింది. తరువాత కాలంలో అనగా అపోస్తుల కార్యాల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూస్తే ఇదే కురేనియా ప్రాంతం నుండి కురేనీయులు బయలుదేరి అంతియోకియాకు దేవుని వాక్యాన్ని మోసుకు వెళ్ళిపోయారు. చూడండి, అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది, అంతియోకియాకు వచ్చి ప్రభువును గూర్చి ప్రకటించారు. సో అందుచేత ఒక్క వ్యక్తి ఆ ఊరు నుంచి వచ్చి తన మొదటి పాదాన్ని ప్రభు కొరకు మొదటి అడుగును వేయటం ద్వారా ఆ గ్రామంలో నుండి తరువాత కాలంలో అనేక మంది క్రీస్తు కొరకు లేవనెత్తబడ్డారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ 18వ ప్రశ్న మీకు ఇస్తూ ఉన్నాను. 18వ ప్రశ్న ఏంటంటే, సొలొమోను రాజు తరువాత ఏ రాజు కాలంలో అంత ఘనంగా పస్కా పండుగను జరిగించారు? మళ్ళీ ప్రశ్న చెప్తూ ఉన్నాను. సొలొమోను కాలంలో పస్కా పండుగ చాలా ఘనంగా చేస్తారు. అయితే ఆ తరువాత మళ్ళా ఏ రాజు కాలంలో పస్కా పండుగ అంత ఘనంగా జరిగింది అనేది ప్రశ్న. సో ఈ ప్రశ్నకి జవాబును కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.